America 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయినాయి. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ వన్ ఎరీనా వద్ద ఈయనైతే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే గత సంవత్సరం నవంబర్ 5న జరిగిన ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించగా డెమోక్రాట్ పార్టీ నుంచి పోటీ చేసిన కమలా హ్యారిస్ అయితే ఓటమి పాలయ్యారు. దాని తర్వాత నిన్న తొలిసారి ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయడానికంటే ముందు ఒక అభినందన సభ జరిగింది. మేక్ america గ్రేట్ అగైన్ అనే నినాదంతో ట్రంప్ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించారు. అప్పటి నుంచి ఇదే నినాదంతో ఆయన ముందుకు సాగుతూ ఉన్నారు. దానికి సంబంధించి నిన్న కూడా ఈ నినాదంతోనే ఒక అభినందన సభనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభలో ట్రంప్కి ఈ ఎన్నికల్లో కీలకంగా వ్యవహరించిన ఎలాన్ మస్క్ కూడా పాల్గొన్నారు. అయితే ఇప్పుడు ఎలాన్ మస్క్కి కీలక బాధ్యతలు అప్పచెప్పడానికి ట్రంప్ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. కొత్తగా ఏర్పడబోయే తన ప్రభుత్వ హయాంలో అమెరికాను అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడానికి చేపట్టదలిచిన ప్రణాళికల గురించి వివరించారు ఆయన. ఈ మీటింగ్లో ట్రంప్ మాట్లాడారు. వాటి గురించి మొత్తం గురించి వివరించారు. What is the plan of America అనేది దాని గురించి స్పష్టంగా తనను నమ్ముకున్న వారి కోసం, ఎస్పెషల్లీ తనను గెలిపించిన వారి కోసం ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. పార్టీ వర్గాలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. పాఠశాల దశ నుంచే మేక్ america గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని ఈసారి బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ట్రంప్ అయితే సిద్ధమైనట్లు తెలుస్తుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించడానికి కీలకంగా వ్యవహరించిన ఎలన్ మస్క్కు భారీ కానుకనే ప్రకటించారు ట్రంప్. ఆయన కోసం కొత్తగా డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నెన్స్ ఎఫిషియన్సీ DOGEని ఏర్పాటు చేయబోతున్నట్లు ట్రంప్ అయితే ప్రకటించారు. దీనికి సారథ్యం ఎలాన్ మస్క్ వహించనున్నారు. ఈ మేక్ america గ్రేట్ అగైన్ అనే మీటింగ్ జరుగుతున్నప్పుడు VIP గ్యాలరీలో కూర్చొని ఉన్న ఎలాన్ మస్క్ని ట్రంప్ అయితే వేదిక మీదకి ఆహ్వానించారు. కమ్ ఎలాన్ అంటూ పిలిచారు. వేదిక వద్ద తన పక్కన నిలబెట్టుకున్నారు. ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి చీఫ్గా మస్క్ని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా మస్క్ మాట్లాడారు. కొత్త ప్రభుత్వంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు చూస్తామని హామీ ఇచ్చారు. అమెరికన్ల జైత్రయాత్ర ఎక్కడి నుంచే ఆరంభం అవబోతుందన్నారు. మేక్ america గ్రేట్ అగైన్ అనే నినాదానికి వాస్తవ రూపాన్ని ఇచ్చేందుకు తాను శాయశక్తులా ప్రయత్నిస్తానని మస్క్ అయితే చెప్పడం జరిగింది. శతాబ్దాల పాటు చరిత్రలో నిలిచిపోయేలా గణనీయమైన మార్పులు తీసుకొస్తానని ఆయన అమెరికా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.